కార్యకర్తలు నా అభిమానులు,
కాంతి.
పశ్చిమ నియోజకవర్గ వ్యాపార వర్గాలు అందరూ కూడా నా మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎటువంటి పరిస్థితుల్లో మేము మనకి సీట్ రావాలి, ఒకసారి అక్కడ కూడా వెళ్ళి మాట్లాడేద్దామని అయోధ్య రామిరెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళటం జరిగింది. వారితో గౌరవపరంగా కలిసాం, విషయాలన్నీ చెప్పాం. వారు కూడా చాలా మర్యాదతో మమ్మల్ని ఆహ్వానించారు, గౌరవించారు. నేను అనేది ఏంటంటే విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అనేది ముస్లిమ్స్కి ఒక సెంటిమెంట్. ఇది ఉమ్మడి జిల్లాలో 3 లక్షల పై ఓట్లు ఉన్నాయి. ముస్లిమ్స్కి వచ్చే 2-3 సీట్లు. మరి ఇక్కడి నుంచి శ్రీకాకుళం దాకా మాకు ఛాన్స్ లేదు. గెలిచే సీట్ని ఇవ్వకుండా గెలవని క్యాండిడేట్లకి ఇస్తే పార్టీ నష్టపోతుంది. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? పవన్ కళ్యాణ్ గారితో కూడా కలిసా, మంచి గౌరవం ఇచ్చి ఆయనకి మాకు రెస్పెక్ట్ ఇచ్చి ఆయన చక్కగా మాట్లాడారు. నేను ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి మాటలు, ఆయన మాకు ఇచ్చిన గౌరవం, ఆ అప్రోచ్ ఆఫ్ పవన్ కళ్యాణ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. అదే ఒక విషయం చంద్రబాబు గారికి వెళ్ళి చెప్పా, లోకేష్ గారికి చెప్పా, ఇట్లా పవన్ కళ్యాణ్ గారికి కలిశానని, వాళ్ళు ఇట్లా చెప్పారని కూడా చెప్పాను. నేను అనేది ఏంటంటే ఈ సమయంలో each and every seat is countable. గెలిచే సీటు మీ రాజధాని లాంటి పొలిటికల్ సెంటర్ విజయవాడలో వదిలేసి అక్కడ ఇక్కడ ఎత్తుక్కుంటాం అనేది జ్ఞానం లేని పని. మీరు ఇచ్చుకుంటే వేరే చోట్ల ఇచ్చుకోండి, ఎందుకంటే మైనార్టీస్కి వచ్చే 2-3 సీట్లు. ఈ సీటు ఇవ్వపోతే ఉమ్మడి జిల్లాలో ఇద్దరు ఎంపీలకి 14, మీకు ఇతర అదర్ కమ్యూనిటీస్కి వేరే వేరే చోట 175 నియోజకవర్గాల ఛాన్స్ ఉన్నాయి, ముస్లిమ్స్కి లేదు కదా. ఇప్పుడు ఈ సీటు వదిలేస్తే శ్రీకాకుళం దాకా మాకు ఛాన్స్ లేదు, మేము అడగటానికి హక్కు లేదు, వాళ్ళు ఇవ్వటానికి హక్కు. మాకు అడిగే హక్కు సెంట్రల్ ప్లేసు. గతంలో చాలామంది ముస్లిమ్స్ ఇక్కడ మంత్రులు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు. ముస్లిం కమ్యూనిటీ ఎక్కువ, రెండోది ఎస్సీ కమ్యూనిటీ ఉంది. కాబట్టి ఒక ముస్లింకి అవతల పార్టీ ఇచ్చినప్పుడు మన పార్టీ కూడా ముస్లింకే ఇవ్వాలి, ఎందుకంటే డివైడ్ చేయగలం. ఇప్పుడు నాలాంటి పర్సనాలిటీ ఉందనుకో, ఆడ జగన్ బొమ్మ లేకపోతే ఇంకోటి బొమ్మ పెట్టుకోరు జనం, జలీల్ ఖాన్ బొమ్మే పెట్టుకుంటారు. కాబట్టి అవకాశం మనకు ఉంది, దాన్ని మీకు ఉపయోగించుకోండి అంటున్నాను నేను.
పొత్తులో భాగంగా జనసేనకి ఇచ్చి టీడీపీకి ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉంటే ఎమ్మెల్సీ ఏం మీకు ఇస్తారని చెప్పి నడుస్తుంది దానిపై.
ఇక ఎమ్మెల్సీలు ఇస్తారా, రాజ్యసభ ఇస్తారా, ప్రైమ్ మినిస్టర్ చేస్తారా, ఇది సెకండ్ ఆస్పెక్ట్. అవి ఇప్పుడు తినే ప్లేట్ లాగి అది ఇస్తారని నమ్ముతారా ఎవరైనా చెప్పండి?
ఇప్పుడు సంగతి చెప్పాలి స్పాట్లో. రేపు జరిగే ఎవరు ఉంటాడో, ఎవరు రెడ్డో, ఎవరు రాజు, ఎవరు చెప్తారు? అర్థమైందా?